విద్యా దృక్పథాలు, విద్యా భారతీయ విద్య తత్వవేత్తల అభిప్రాయం చూద్దాం. విద్య నిర్వచనాలు: మానవులోని అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయుటే విద్య అన్నది స్వామి వివేకానంద. వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడినదే విద్య అన్నది గాంధీజీ. ప్రజల అవసరాలకు, ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య. డిఎస్ కొఠారి. వ్యక్తి పరిపూర్ణ వికాసం, పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య. ఠాగూర్. మోక్ష సాధనయే విద్య. ఉపనిషత్తులు. ఆత్మ సాక్షాత్కారం పొందుటయే విద్య. శ్రీ శంకరాచార్యులు. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ. జాకీర్ హుస్సేన్. విద్యా దృక్పథాలు, స్వాతంత్ర్య పూర్వ కమిటీలు. Wood's dispatch 1884. Macaulay minutes of education 1884. Hunter commission 1882. Indian education committee 1882 నుండి 83. భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ 1902. హార్టగ్ కమిటీ 1929. భారత ప్రభుత్వ చట్టం 1935. జాకీర్ హుసేన్ కమిటీ 1938. సార్జెంట్ రిపోర్ట్ 1944. స్వాతంత్ర్యానంతర కమిటీలు, కమిషన్లు. రాధాకృష్ణన్ కమిషన్ 1948 నుండి 49. మొదలియార్ కమిషన్ 1952-53. శ్రీ విద్యపై జాతీయ కమిటీ 1957-59. కొఠారి కమిషన్ 1964-66. జాతీయ విద్యా విధానం 1968. జాతీయ నూతన విద్యా విధానం 1986. రామ్మూర్తి సమీక్ష సంఘం 1990. CABE committee, Janardhana Reddy committee 1992. జాతీయ సలహా కమిటీ 1992.